కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో జరిగిన బుక్కిటి వీరేంద్ర లేఖనల వివాహ వేడుకలకు మంత్రాలయం MLA బాలనాగిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. నియోజకవర్గంలోని కోసిగి మండల కేంద్రంలో నివాసం ఉంటున్న బుక్కిటి వీరేష్ మరియు బుక్కిటి శారణమ్మల పెద్ద కుమారుడు వీరేంద్రకు కర్ణాటక రాష్ట్రంలోని కంప్లీ ప్రాంతంలో నాలుగు రోజుల క్రితం వివాహం కాగా, నేడు కోసిగిలో జరిగిన రిసెప్షన్ వేడుకలకు కార్యకర్తల ఆహ్వానం మేరకు MLA బాలనాగిరెడ్డి తన అనుచరులతో కలిసి పెళ్లి వేడుకలకు హాజరై సందడి చేశారు. నియోజకవర్గంలోని ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటామని, కార్యకర్తలు ఎటువంటి అధైర్యపడకుండా ఉండాలని, కార్యకర్తలు అందరూ తన కుటుంబ సభ్యులు అని వారి వివాహ కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషకరమైన విషయమని MLA అన్నారు. వివాహ వేడుకకు హాజరైన అతిథులకు బుక్కిటి వీరేష్ తన అన్నదమ్ములతో కలిసి శాల్వా పూలమాలతో సత్కరించి గౌరవించారు. ఈ కార్యక్రమంలో MLA బాలనాగిరెడ్డితో పాటు వైసీపీ జిల్లా కార్యదర్శి, కోసిగి మండల వైసీపీ ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి, కోసిగి మండల వైసీపీ నాయకులు జగదీష్ స్వామి, మహంతేష్ స్వామి, నాగరాజు, మంగమ్మ మరియు బుక్కిటి సోదరులు వీరేష్, ప్రభాకర్, మల్లికార్జున పాల్గొన్నారు.